హలో అందరికీ. ఈ ఛానల్లో, ఈ పెరుగు పెద్దమ్మ ఛానల్లో ఈమెకి బుర్ర లేదు, నోరు మాత్రం వాగుతుంది. ఆ బుర్ర మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. ఆ బుర్ర ఉంటే వాళ్ళు అయ్యే అక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళు ఆడ అయ్యేది ఏంది, ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏవో ఇన్నేండ్ల నుంచి వాళ్ళు చేసే పని ఏంది, వాళ్ళకి అసలు కనీసం ఆమెని మోసే పని చేశారు కానీ ఈమెకి కనీసం ఒక స్టే నేను స్ట్రైక్ ఆమె స్ట్రైక్లు వేసే స్టేజ్కి కూడా పోలేకపోయింది. ఎందుకు పోలేదు? ఎందుకంటే ఆ నోరు వాగుతుంది కానీ బుర్రకి పని చెప్పట్లేదు. బుర్రకు పని చెప్తే, ఆ నోరు వాగకుండా బుర్రకు పని చెప్తే కనుక, బుర్రతో ఆలోచిస్తే అప్పుడు ఏమవుతుంది అనేది అర్థమయ్యిద్ది. ఫస్ట్ ఏం చేస్తారు? ఫస్ట్ పెట్టడమే వాళ్ళు పెట్టేది ఆమె పిక్చరే పెడతారు. అది అడ్వర్టైజ్మెంటే కదా. అది మంచిగా పెట్టినా పిచ్చికి పెట్టినా ఎట్లా పెట్టినా కూడా అది ఒక యాడ్, అడ్వర్టైజ్మెంటే, ప్రమోట్ చేస్తున్నట్టుగానే అది. అట్లా పెట్టాక ఇంకా వస్తుంది అన్నమాట. వచ్చి ఇప్పుడు ఇదంతా పెడతానికి, అడ్వర్టైజ్మెంట్ ముందు పెడతానికి ఆమె వీడియో పెట్టంగానే పెరుగు ఎవరు చెర్రీ శతాక్షి ఛానల్ వాళ్ళు వెంటనే వీళ్ళే ఈమె చూస్తుంది ఒక నాలుగు సార్లు, ఈ ముస్లామే నాలుగు సార్లు ఐదు సార్లు చూస్తుంది. చూసి ఆ ఏమేం అయ్యింది ఏంది అందులో ప్రతి క్లిప్పు చూడాలి కదా, ఎందుకంటే దాన్ని వివరించాలి కదా, తర్వాత వివరించి విపులీకరించి మాట్లాడాలి కదా. కాబట్టి ఈమె నాలుగైదు సార్లు చూడాల్సి ఉంటుంది, ఏమవుతుంది ఆ క్లిప్పుల్లో ఆమె ఏం చేస్తుంది అని. అది ఆ వ్యూస్ పోతూనే ఉన్నాయి ఆమెకి. ఈమె ఒక తప్పకుండా ఈమె వ్యూ అయితే ఆమెకు పోతూనే ఉంది. సరే, ఒకటి రెండు రెండు సార్లు మూడు సార్లు చూసే ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్కటి కావాలి కదా అని. ఆమె పెట్టేది చెర్రీ శతాక్షి ఛానల్లో వాళ్ళు పెట్టేది ఒక్కోసారి వన్ అవర్ కూడా పెడుతున్నారు. ఆ లెంత్ ఆ లెంత్ హాఫ్ అన్ అవర్ ఉంటుంది, forty five minutes to one hour అట్లా కూడా పెడుతున్నారు వాళ్ళ ఛానల్. అది మొత్తం ఈమె చూసిద్ది. అంటే ఒక one hour thirty half an hour చూసినా కూడా ఆ వ్యూ అటు పోయినట్టే కదా, ఆమె వ్యూ కూడా. సరే, ఆమె వ్యూ ఆమె ఒకటి రెండు సార్లు చూసేటట్టే ఉంది, చూసి ఆ వ్యూస్ అటు పోతాయి. అయిపోయాక నెక్స్ట్ వచ్చి ఆమెదే పిక్చర్ తయారు చేసి మంచిగా అది కూడా ఎట్లా ఎట్లా తయారు చేయాలని అదంతా తయారు చేసి అట్లా మంచిగా టైం వేస్ట్ చేసుకొని ఆమె గురించి అదంతా తయారు చేస్తారు. ఆ పిక్చర్, ఆ తమ్నేల్ తయారు చేసి వచ్చి ఇంకా ఇట్లా చేసింది, ఈరోజు వీడియో పెట్టింది, వీడియో పెట్టింది అని ఆమె ఇన్ఫర్మేషన్ ఇస్తుంది జనాలకి. అని ఇంకా అట్లా చేసింది ఇట్లా చేసింది అని ఆ వీడియో గురించి ఆ లాగ్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే వివరించిద్ది, విపులీకరించిద్ది, అట్లాంటిది ఇట్లా చేసింది అని. ఈ ఈ బ్యాచ్ రాకముందు ఎవరు ఈ ఆన్లైన్లోకి ఆమె లైవ్ లైవ్ బ్యాచ్ రాకముందే ఆమె మాట్లాడిద్ది కొద్దిగా అనుకుంటా. ఆ మాట్లాడేటప్పుడు ఏం చేసిద్ది, ఆమె వివరిస్తుంటే అది ఎవరైనా చూశారనుకోండి, పోయి ఏముంది అని ఆమె ఛానల్ చెర్రీ శతాక్షి ఛానల్కి పోయి చూస్తారు. ఇక్కడ కాంట్రవర్సీ ఎక్కువ చూస్తారు కదా, ఏంది ఇంత తిడుతుంది, ఇంత పిచ్చికి మాట్లాడుతుంది, ఎవరి గురించి ఏంది అని పోయి చూస్తారు. సరే, ఆడికి పోయి చూసేసరికి వాళ్ళ వ్యూ పోయింది కదా అటు, ఈమెనే ప్రమోట్ అన్నమాట. తర్వాత అందరు వచ్చి కూర్చుంటారు లైవ్ అంటే. ఇంకా ఆవరు వీళ్ళు వాళ్ళు రారా అని పిలిచిద్ది కదా, పిలిస్తే అందరు వచ్చి కూర్చొని ఇంక మొదలు పెడతారు కదా. చూసావానమ్మా చూసావానమ్మా అంటే ఈ అమ్మలందరూ పోయి అవి చూడరు. చూస్తే కనుక ఈరోజు పెట్టింది, ఓ ఇట్లా పెట్టి ఇట్లా చేసింది ఇట్లా అయ్యింది అంటే ఎట్లా పెట్టింది, ఏం చేసింది, ఏమయ్యింది అని పోయి మళ్ళీ ఈ అమ్మలందరూ ఇక్కడ చూసిన అమ్మలందరూ పోయి ఆడ చూస్తే ఆడ మళ్ళీ వ్యూస్ వస్తుంటాయి, అవర్స్ పెరుగుతుంటాయి, డబ్బు పోతుంటుంది. ఈ ఇది మాత్రం ఇది అర్థం చేసుకుంటానికి వీళ్ళకి ఐదేళ్ళు కాదు కదా, నేను రాకుండా నేను నోరు మూసుకొని కూర్చొని ఉంటే ఐదేళ్ళు కాదు పదేళ్ళు అయినా కూడా ఈ విషయం వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళు కనీసం స్ట్రైక్లు వేసే స్టేజ్కి కూడా పోరు. అయ్యో ఛానల్ పోయింది ఛానల్ పోయింది అనుకుంటా కూర్చోవాల్సింది, అదే వాళ్ళ స్టేజ్ అయ్యేది. ఇది అదే అంటారు పరమానందయ్య శిష్యులు, పరమానందయ్య శిష్యులు మహాపండితులు, వేదాలన్నీ ఏదో పెట్టుకొని వచ్చామంటారు కదా, వీపును చుట్టుకొని వచ్చామంటే ఇంత మాట్లాడి ఇంత చేసి సాధించింది మహా అంటే ఏం సాధించింది? ఇంత అడ్వర్టైజ్మెంట్ చేసి ఐదేండ్ల నుంచి ఏమీ లేదు. ఆడ ఇవ ఇవని ఈమె వేరే వాళ్ళకి స్ట్రైక్ వేసే స్టేజ్కి కూడా పోలేదు. ఇట్లా చేసి వేరే వాళ్ళు ఎందుకు వీళ్ళతో ఎందుకు ఇట్లా అనగానే ఏ అని లేస్తుంది. కనీసం ఏమవుతుంది, వాళ్ళు మాట్లాడే మాట ఏంది, ఫుల్ మాట అన్న వినే స్టేజ్లో కూడా లేదు. ఏ అని లకారాలు తెట్టి అదేందో అది ఇది అనుకుంటా బూతులతోటి అయిపోయింది. ఎవరైనా మాట్లాడేటప్పుడు మొత్తం వినాలి, ఏం మాట్లాడుతున్నారు, అందులో ఏం మనకి కావాల్సింది, పాజిటివ్ ఏంది, నెగిటివ్ ఏంది అని. ఇక్కడ అట్లా లేకుండా నాకు ముందే గమనించావు ఇదంతా చూసి ఓకే ఇదంతా ఇది ఒక పరమానంద శిష్యులే కానీ సరే నడపని నడపని అనుకుంటే నడిచా. కానీ ఇక్కడ వీళ్ళకి అర్థమయ్యేసరికి ఇగో టైం చూడండి, వీళ్ళ కల్ వీళ్ళే ఆమెకి బాగా స్లాబ్ వేసి బేస్మెంట్ బాగా పిల్లర్లు గిల్లర్లు వేసి గట్టిగా తయారు చేసి పెట్టారు ఆమె ఛానల్ది. ఆ ఛానల్ ఆమె నెగిటివ్గా అయ్యింది, పాజిటివ్గా అయ్యింది, ఏదైతే ఏముంది జనాలు పోతున్నారు, చూస్తున్నారు, ఆమెను పాపులర్ చేశారు, ఆమెను వీళ్ళంతా కలిసే పాపులర్ చేశారు అట్లా ఇట్లా అనుకుంటా. ఇంకా మిగతా వాళ్ళంతా పోయినట్టున్నారేమో కానీ ఈమె ఒక్కటి అక్కడ ఉండి ఇంకా పాపులర్ చేస్తానికి ఇంకా పాపులరైజ్ చెయ్యాలా, ఇంకా నేను తిడతన్నా నేను తిడతన్నా నేను తిడతన్నా అనుకున్నారా. ఆ వచ్చిన అందులో వచ్చిన ఎవరు ఈమెతోటి అవును అవును అంటారు కదా, ఈమెకు భజన చేస్తున్నారు ఎవరు అందరు, వాళ్ళు కూడా కనీసం నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు ఆమెకి అన్న బుర్ర ఉందా లేదా, లేకపోతే అందరూ ఈ బఫూన్ బ్యాచ్ లాగానేనా అంత బాగుంది బాగుంటుంది ఈ మాత్రం కూడా కనుక్కోలేకపోయారు. నేను ఛానల్ తోటి నేను చెప్పా కదా, నువ్వు ఒకటి లైవ్ పెట్టు, లైవ్ పెడితే ఓ వ్యూస్ ఎక్కువ వస్తాయి అని. అది నేను చెప్తే అప్పుడు రియలైజ్ అయ్యారు, అరే నేను లైవ్ పెడితే నేను అడ్వర్టైజ్మెంట్ చేయటమే కదా, ఒక ఛానల్ అడ్వర్టైజ్మెంట్ చేయటమే కదా ఇంకొక ఛానల్ని అనేది. అది కనుక్కుంటానికి కూడా వాళ్ళకి ఇన్ని రోజులు పట్టింది. కా అది నేను చెప్తే కనుక్కున్నారు, లేకపోతే వాళ్ళకి ఏమయ్యిద్ది ఏం అర్థమయ్యిద్ది ఏమీ లేదు. బుర్రని ఎక్కువ వాడాల, నోరు ఉంటుంది కదా, నోటుతోటి తక్కువ వాగాల, బుర్రను ఎక్కువ వాడాల. అప్పుడే ఏం చేస్తున్నాం మనం అనేది అర్థమయ్యిద్ది. ఇప్పుడు నీకు వీళ్ళకి తెలియకుండానే, వీళ్ళది ఏమీ తెలియకుండా ఇప్పుడు మిమ్మల్ని మీరే తిట్టుకోండి కూర్చొని, అయితే ఇట్లా చేసి మేము ఫైవ్ ఇయర్స్ నుంచి అదే మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకొని ఉంటే ఇప్పటికల్లా మీకు లక్ష వ్యూస్ వచ్చేయి, ఇప్పటికల్లా ఛానల్ ఇంకా ఎక్కువ పెద్దదయ్యేది, అది ఇంకా వేరుండేది, మీరు స్ట్రైక్లు వేసే స్టేజ్కి ఉండేది. కానీ ఇప్పుడు మీరు స్ట్రైక్ వేసే స్టేజ్లోనే లేదు. ఏదో కొంచెం అనంగానే ఓ వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళు పంపించారు వీళ్ళు పంపించారు వీళ్ళందరూ నాకు ఏదో పెద్ద జాసూసు ఇది అది అనేసి వీళ్ళ గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తా, ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళ ఛానల్లో ఏముందో చేసి ఆడ బూతులు రాస్తా అంటే ఏమొస్తుంది అవన్నీ చేస్తే? టైం వేస్ట్ తప్పిస్తే ఆడ వచ్చేది ఒక్క రూపాయ రాదు, ఒకటి ఏది రాదు. దాని బదులు కూర్చొని వేరేది ఏదైనా ఛానల్ పెట్టుకొని కనీసం స్కో కథల్లాగా చెప్పుకున్నా కూడా అందులో బాగానే నడుస్తుంది. అట్లా కాకుండా కూర్చొని ఫేక్ ఐడీలు కూర్చొని నాకు ఇంకా టైం ఉందా మరి ఏమో, నాకు అదే అనిపిస్తుంది, టైం ఎక్కువ ఉన్నట్టుంది, అందుకే ఈ ఫేక్ ఐడీలు తయారు చేయటాలు, ఈ ఫేక్ ఐడీలు ఈ చెత్త ఐడీలు తయారు చేసి ఎవరన్నా ఎందుకు ఇది అనగానే నేను మొదలు పెడతామంటే ఇదంతా ఎప్పుడైనా కూడా తిట్లు తిట్టేవాడు నేను తిడుతున్నా అనుకుంటాడు కానీ అబ్బా బాగా తిట్టే అనుకుంటాడు కానీ ఎంత పెద్ద బూతు తిడితే అంత డబ్బులు వస్తాయా? రావు. చిన్న బూతుకి ఇంత డబ్బు, పెద్ద బూతుకి ఎక్కువ డబ్బు అని రాదు. ఇంకా ఆమె ఫస్ట్రేషన్ ఆమె ఫస్ట్రేషన్ అంటే ఆమె కోపం అది ఏ లెవెల్కి పోయిందంటే యూట్యూబ్ వాళ్ళని ఉంచుకున్నామన్న లెవెల్కి కూడా పోయింది. జనాలను పట్టుకొని నువ్వు యూట్యూబ్ వాడిని ఉంచుకున్నావు అంటే ఆ మాట అంటే కనుక వాడు యూట్యూబ్ వాడు గూగుల్ వాడు ఆడ సూసైడ్ చేసుకుంటాడు, ఇదేంది ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంది అనేసి. ఏమి తెలవదు, ఏమీ లేదు, ఇప్పుడు ఏది రాదు. ఇట్లాంటి ఆమె దగ్గరకు వచ్చి యుఎస్ నుంచి మాట్లాడుతున్నాం, ఆడ నుంచి మాట్లాడుతున్నాం, అట్లండి ఇట్లండి అని వాళ్ళ సైంటిఫిక్ అనాలసిస్ అంతా ఈమెకు చెప్తే what she can understand, ఏం అర్థమయ్యిద్ది, ఆమె వాళ్ళ సిచ్యువేషన్ ఏంది, వాళ్ళు ఎవరిని ప్రమోట్ చేస్తున్నాం అన్నది కూడా తెలుసుకోలేని ప పరిస్థితుల్లో ఉన్నోళ్ళు వాళ్ళకి అట్లా ఇట్లా అని చెప్తే వాళ్ళకి ఏమర్థమైద్ది? చెప్పేవాళ్ళు కూడా మరి ఏదో ఎట్లనో ఏమో ఏందో. కనీసం వీళ్ళంతా కలిసైనా చెప్పొద్దు ఆమెకి, ఆ ముసలామెకి ఏమీ తెలవదు, ఆమె చదువుకోలేదు, చదివింది ఒకటో రెండో తరగతులు చదివిందేమో, ఆమెకు వచ్చి మీరు ప్రమోట్ చేస్తున్నారు ఆ ఛానల్ని అన్నాం కూడా చెప్పట్లేదు. బూతులు తిట్టైనా ఏది తిట్టైనా బూతులు తిట్టైనా ఏది తిట్టైనా అదే అనుకుంటారు కదా అందరూ, ఏమో ఎవరిని తిడుతుంది ఎవరు అనేసి తప్పకుండా అందరిలోకి ఆ క్యూరియాసిటీ అనేది వస్తుంది, ఆ కుతూహల ఆ కుతూహలంగా ఫీల్ అయిపోతారు, ఎవరబ్బా ఎవరిని తిడుతుంది అనేసి. అంతేగాని మీరు ఇక్కడ కూర్చొని మేము హా నేను తిట్టా నాకు రావట్లేదు డబ్బులు రావట్లేదు నేను తిట్టాను నేను రావట్లేదు, అది రాదు. అది రావటం అంటే జరగదు, రావటం అనేది జరగదు. ఇట్లా తిట్టుకుంటూ కూర్చొని అంటే నువ్వు ప్రమోషన్ చేస్తున్నావు, ఆ పిక్చర్లు పెట్టి ప్రమోషన్ చేస్తున్నా అని. నువ్వు నా గురించి ఒక్క వీడియో చేసావు నా నువ్వు ఏందో అనుకుంటా, కానీ ఏమయ్యింది, నాకు అందులో అప్పుడు వీటి బాగానే వచ్చాయి వ్యూస్, ఇప్పుడు వ్యూస్ తగ్గినాయి. ఇప్పుడు నాకేందంటే ఈ యూట్యూబ్ ఏదో వ్యూస్ యూట్యూబ్ యూట్యూబ్ మీద బతకాలని ఏమీ లేదు ఒకటి. రెండోది వచ్చేసి ఏంటంటే మెయిన్గా నాకు ఇప్పుడు కూడా నేను చెప్పేదాన్ని కాదు, మీరు చేసేది ఈ పని, మీకు ఈ పని చేస్తున్నారు, మీరు పరమానంద శిష్యుల పని చేస్తున్నారు అని నేను చెప్పాల్సిన అవసరం లేదు. నేను నోరు మూసుకొని ఉంటే నాకు మళ్ళీ తిట్టేది, మళ్ళీ ఒక లైవ్ పెట్టేది, మళ్ళీ తిట్టేది, మళ్ళీ వ్యూస్ వచ్చాయి. కాకపోతే నేనేందంటే అక్కడ వాళ్ళ చెల్లెల కొడుకు ఆ పిల్లగాడు వయసులో పిల్లగాడు టైం వేస్ట్ చేసుకొని లైఫ్ భవిష్యత్తు వేస్ట్ చేసుకుంటున్నాడు. ఇట్లాంటి దాంతో పట్టుకొని ఈమెకి ఏమీ లేదు, ఈమెకి బుర్ర లేదు, నోరు మాత్రం బాగుంది. నేను ఒక ఒక వీడియోలో చెప్పా ఆయనకి, ఎవరికి ముస్కాను ఇవి ఉన్నాయి కదా, ఏ వాళ్ళకు అమ్మాయిని పిచ్చి పిచ్చికి బూతులు తిట్టిన వీడియోలో అన్న, నేను ఆ బూతులు చూడట్లేదు, నేను ఆ రాసిన వాళ్ళు ఆ పెంపకం ఎట్లుంది అని చూస్తున్నా అని. అదే అయ్యింది ఇక్కడ. ఆ పెంపకం ఎట్లయింది, నువ్వు బూతులు తిడితే చాలు అంటే అందుకనే ఆడ బూతులు తిట్టుకుంటా రాసుకుంటూ తిరుగుతున్నాడు. అదే ఈమె నువ్వు బూతులు కాదురా తిట్టేది, ఈమె కూడా అట్లనే ఉంది. అన్ని బూతులు తిడితే ఎంత పెద్ద బూతు తిడితే అంత డబ్బు వస్తుందా, ఇది ఆలోచననే లేదు. సరే, అదే ఈ టైము ఈమె మంచిదయ్యి ఈమె మంచి వ్యవహారంగా ఉంటే నువ్వు ఇందులో ఎందుకు వేస్ట్ చేస్తున్నావురా, నువ్వు పొయ్యి కూర్చొని మంచిగా వేరే దాంట్లో ఆ టైంని వేరే దగ్గర అదే యూట్యూబ్లో బోల్డంత నేర్పిస్తుంది, వేరే దాంట్లో డబ్బులు వచ్చే దాంట్లో డబ్బులు మనకు వచ్చే దాంట్లో వే చెయ్యి ఆ టైంని. ఈ టైంలో ఈ టైంని ఎందుకు ఇట్లాంటి బూతులకి ఇట్లాంటి రాతలకి రాస్తే ఏం వస్తుంది అనేది ఈమె చెప్పింది. కానీ ఈమె పెంపకం ఈమెకి అదే రాదు. ఈమె ఎంతసేపటికి డామినేటింగ్, ఈమె క్యారెక్టర్ ఏంటంటే వెరీ డామినేటింగ్ ఉమెన్. ఈమె మాటలు ఈమెని కొద్దిగా ఎవరన్నా ఏదన్నా కొద్దిగా అది కాదు అనగానే నే మమ్మల్ని అన్నారు డామినేషన్ అని. ఈమెకి వ్యతిరేకంగా బూతు తిట్టాల్సిన అవసరం లేదు. ఏది కాదు ఇది తప్పు అన్నామనుకో, చెప్దామన్నా కూడా అంతవరకు చెప్పనీయరు. ఎందుకు తప్పు అంటే అని అనగానే ఏం లేదు, బూతులు బూతులు బూతులు. ఈ బూతులతోటి వచ్చేది ఏమీ లేదు. పెద్ద బూతు తిడితే అంగానే నాకు పెద్ద లక్ష వస్తుంది, చిన్న బూతు తిట్టంగానే ఐదు రూపాయలు వస్తుంది అంటే అది లేదు. ఇది అయ్యేది కాదు, ఈ బూతుల వల్ల పోయేది కాదు. ఏదో మనకి అయ్యేది ఒక్కటే, ఎవరికంటే వాళ్ళకే అయ్యిద్ది. వాళ్ళ బాడీ స్ట్రెయిన్ అయితే ఆ బూతులు అవన్నీ తిట్టినప్పటికీ ఆ బాడీలో ఉన్న నర్వ్స్ కానీ వెయిన్స్ కానీ స్ట్రెయిన్కి గురైతాయి. స్ట్రెయిన్ అంటే ఒత్తిడికి గురైతాయి. ఆ నోరు కూడా కొంచెం గట్టి పదాలకి ఒత్తిడికి గురయ్యిద్ది. ఎప్పుడైనా బ్రెయిన్ని కానీ నోటిని కానీ ప్రశాంతంగా ఉన్నోడే కరెక్ట్గా ఆలోచిస్తారు. ప్రశాంతంగా లేకుండా ఆ బూతులతోటి మాట్లాడేవాడు ఆ బూతులే వాళ్ళకి బుర్రలోకి వస్తాయి. ప్రశాంతత ఆ ఆలోచన అనేది రాదు, ఆలోచన శక్తి అనేది రాను రానిది ఆ బూతు ఆ నోరు. ఎప్పుడైనా నోటితోటి నోరు చేసే పని నోరే చేయించాల, ఇంకోటి నోటిని తక్కువ వాడాలి.
బుర్రను ఎక్కువ వాడాలి. బుర్రని ఎక్కువ ఏమవుతుంది, నోరు వాడేసేది ఎప్పుడు మనకేమన్నా వస్తుంది, మనకి ఇక్కడ మన డబ్బు మనకి ఏదన్నా లాభం ఉంది, మనకి మనకి ఏదన్నా వస్తుంది అన్నప్పుడు ఆ నోరుని వాడాలి. లేకపోతే బుర్రతోటే పని చేయటం. నోరిచ్చిండు కానీ దేవుడు అది అవసరం ఉన్నప్పుడే వాడాలి. అంతేగాని వచ్చేసి అమ్మలక్కలారా అందరూ రాండి ఇంకొక ఆమెను పట్టుకొని తిడదామంటే వీళ్ళు కూడా ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారు. నేనండి ఒకటి పెట్టి ఏది రోత బతుకు రోత అనుకుంటా కొంచెం గలీజుగానే అనిపించింది నాకు. అంటే అంత మంచిగా అనిపించలే, అయినా కూడా నేను పెట్టా. ఒక తమ్నేల్ పెట్టా, దానికి ఓ వ్యూస్ ఏమొస్తున్నాయి. మంచిగా పెడితే అది ఎవరు చూడరు, ఎందుకంటే ఆ మంచితనం అనేది ఎవరికి ఇష్టం లేదు. ఏదైతే బూతుగా రోతగా ఏది పెడతారో అదే ఎక్కువ మంది హా అదే ఏముందా అని చూస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే అయ్యింది. ఈమె బూతు తిట్టుకుంటా బూతు తిట్టుకుంటే ఎవరిని బూతు తిడుతుందంటే ఆమెను ఈమె సగం అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది. ఈ బూతుల అడ్వర్టైజ్మెంట్ చూసి ఓ ఎంత రోతగా ఇంత గలీజ్గా ఎవరిని తిడుతుందని పోయి వాళ్ళు చూస్తారు. చూస్తే ఆమెకి వ్యూస్ వస్తూనే ఉంటాయి. ఆ వ్యూస్ వ్యూస్ పెరిగి ఆమె స్టేజ్ ఏమైపోయిందంటే ఎవరి ఛానల్ మీద స్ట్రైక్ వేసే స్టేజ్ అయిపోయింది. ఆమె ఇండ్లు కట్టుకునే స్టేజ్ ఆమె బాగానే అయిపోయింది. ఈమె ఏమయ్యింది, ఈమె తిట్టుకుంటే ఇంకా అదే స్టేజ్లో ఉంది. ఎవరి మీద స్ట్రైక్ వేసే స్టేజ్కి రాలేదు. ఎవరి మీద, ఎందుకంటే ఈమె అడ్వర్టైజ్మెంట్ చేస్తుంది కదా. కనీసం అడ్వర్టైజ్మెంట్ చేస్తే కంపెనీలన్నా డబ్బులు తీసుకుంటారు బాగా ఎక్కువ ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ కంపెనీస్కి. ఈమె అది కాదు, ఇది ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ అవుతుంది ఆమెకి. ఈ ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ తోటి ఈమె బాగానే పైకి ఎక్కుతూనే ఉంది. నేను తిట్టా కాబట్టి అందరు నాతోటి ఏదో అంటారంటే ఎందుకు ఇంతమంది శత్రువులు అయ్యారు నీకు? నీకు నేను తిట్టా తిట్టా అబ్బా ఆమెను తిట్టా అంటే నీకు ఎందుకు శత్రువులు ఎంతమంది అయ్యారు యూట్యూబ్లో? ఇప్పుడు వాళ్ళు నీ ఇంటికి వచ్చిన వాళ్ళు కాదు, నేను ఎక్కువ నీకు వాళ్ళకి ఏదో యూట్యూబ్ పరిచయమే కదా. అయినా కూడా నీకు ఇంతమంది శత్రువులు ఎందుకు అయ్యారు? ఎక్కువ మంది శత్రువులు ఉన్నారా, మిత్రులు ఉన్నారా? కామెంట్లో కానీ లైక్ చేయండి. శత్రువులు అయితే కనుక మీరు లైక్ చేయండి, అది మనకు తెలిసిద్ది అసలు ఎంతమంది ఉన్నారు ఈమె ఈ పెరుగు పెద్దమ్మ ఛానల్కి ఎంతమంది హేట్ అంటే ఇష్టపడరు, ఈమె మాటలు ఇవన్నీ ఎవరు ఇష్టపడరు, ఎంతమంది ఇష్టపడతారు. నేను కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తా, కామెంట్ బాక్స్లో చెక్ చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు నేను అనుకోను పిచ్చి పిచ్చి మాటలు, ఎందుకంటే నేను ఇప్పుడు అసలు బయటకు కూడా వచ్చింది, ఇది చెప్పడం మర్చిపోయాను. నేను బయటికి ఎందుకు వచ్చి బయట ఏంటంటే బయటకంటే ఏంటంటే ఇప్పుడు నువ్వు వాళ్ళని అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు అని నీ అడ్వర్టైజ్మెంట్ వల్లనే నీ లైవ్ వల్లనే నువ్వు వాళ్ళని పైకి ఎక్కిస్తావు పైకి ఎత్తుతున్నావు అని చెప్పను చెప్పదలుచుకోలేదు. కానీ ఎందుకు చెప్పానంటే నేను ఆ వెనక పక్క వాళ్ళ చెల్లెలు కొడుకు అని ఉన్నాడు కదా, ఆ పిల్లగాడు వయసులో ఉన్నాడు, ఆయన టైం is money. అందుకే ఆ అబ్బాయి ఇట్లాంటి పిచ్చి వేషాలు నాకు కూడా రాసిండు బూతులతోటి. నాకు ఆ బూతులతో ఇదనిపించలేదు. కాకపోతే ఏంటంటే అరే ఎందుకు ఈ పిల్లగాడు ఇట్లా టైం వేస్ట్ చేసుకుంటాడు, రూపాయి రాని తిట్టు కోసరం బూతుల కోసరం రూపాయి రాని ఆ ఛానల్స్ ఏదేందో ఫేక్ ఐడీలు పెట్టేస్తారు. ఆ ఫేక్ ఐడీల కోసం ఏం వస్తుంది, టైం అంతా వేస్టే కదా. దాని బదులు అదే యూట్యూబ్లో ఏదో కథ రాసుకుంటే వాడు కాస్త ఆయనకు ఒక ఛానల్ అన్న తయారైద్ది. ఆ ఛానల్లో ఆ కథలో లేదో రాసి ఊరికనే స్క్రోల్ చేసి అట్లాంటివి చాలా చెప్తున్నా దాంతోటైనా డబ్బులు వస్తాయి. ఎందుకు మమ్మల్ని తిడితే నీకు ఏమొస్తుంది రా షిరిడి, నీకు ఏది రాదు. నిన్ను నువ్వు నీ టైం వేస్ట్ చేసుకోవటం, నీ భవిష్యత్తు పాడు చేసుకోవటం తప్పిస్తే ఏది ఉండదు అక్కడ, అంతే. ఇప్పుడు అవి వచ్చి నాకేందో చేసి నాకేంది కాదు. అందుకే నేను ఈ ఇది కూడా చేసేది వీడియో కూడా, don't waste your time, time is money, don't waste your time. నీ భవిష్యత్తు నీకు వే నువ్వు చాలా యంగ్, నువ్వు వయసుకునే ఉండుంటావు, నీ భవిష్యత్తు చాలా ఉంది నీకు. కాబట్టి ఆమె మీ పెద్దమ్మ ఏమో ఆమె అసలు నీకు చెప్పే స్టేజ్లో కూడా లేదు, ఆలోచించే స్టేజ్లో కూడా లేరు మీ ఇద్దరు, ఎట్లయితుంది ఏంది అనేది. కాబట్టి ఇట్లాంటి బూతు మానేసి మంచి మంచి కథలు రాసినా కూడా ఇవరకల్లా ఈ ఐదేళ్లలో ఆ ఛానల్ నేను నువ్వు ఒక ఛానల్ పెట్టుకున్న నీ ఛానల్ బాగా ఎదిగేది. ఈ బూతులు రాసుకుంటా కూర్చొని ఇదంతా రాసుకొని ఏదో బ్యాకప్ అని చేస్తుంటే ఏ ఛానల్ పెట్టినా కూడా ఆమెను ప్రమోట్ చేస్తున్నారు అంతే. పెరుగు పచ్చడిని ప్రమోట్ చేయటం ఏ ఛానల్ అయినా ఆ ప్రమోట్ చేయటం అంటే అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి ఇదంతా కాకుండా నువ్వు మీకు ఎవరైనా మీ ఛానల్ మీరు పెట్టుకొని మీది మీది ఏదన్నా కుకింగ్ ఏదో చిన్న ఇంట్లో ఇద్దరు ఉన్నారు కదా కుకింగ్ అని చేసుకున్నా కూడా చిన్న కుకింగ్ లాగా పెట్టుకొని కనిపించకుండా మనుషులు పెట్టుకున్నా కూడా ఇవాళ రేపు మంచిగానే వస్తున్నాయి, బాగానే వ్యూస్ వస్తూనే ఉన్నాయి. కాకపోతే మీరు ఇట్లాంటివి తిడితే ఏముంది, ఏం టైం వేస్ట్. ఆ టైంలో ఏదన్నా ఒక కుకింగ్ వీడియో తీసేసినా కూడా డబ్బులు వస్తాయి అదనమాట. సరే అండి, ఎంతమంది శత్రువులు ఉన్నారు ఈ పెరుగు పెద్దమ్మ అనే చల్లీమకి ముసలామకి ఎంతమంది శత్రువులు ఉన్నారో ఎంతమంది ఉన్నారో కూడా చే కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తా చెప్పండి. ఇంకా ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళకి అర్థం కాదు, బుర్ర లేదు, మూర్ఖంగా ఏదో తిడుతున్నాం అనుకొని ఇది మరి దీన్ని అదే అనుకోవాలి, మూర్ఖులనే అనుకోవాలి. కానీ ఇంకా వాళ్ళకేం అర్థం కాలేదు. ఇంకా ఇది వదిలేయటం మంచిది. ఇంకా వాళ్ళకి కూడా అర్థమైంది. నేను అనుకోను మళ్ళీ వచ్చి ఆమెను ముందేసుకుంటానికి, ఎందుకంటే ఆమెను అడ్వర్టైజ్మెంటే చేస్తున్నారు, ఎవరిని ఇచ్చేసినా ప్రమోటే కదా అది. అందుకే ఇంక వీళ్ళని వదిలేసి మనం వేరేగా వేరే టాపిక్స్, మంచి మంచి టాపిక్స్ ఉన్నాయి లైఫ్లో, మంచి మంచి విషయాలు ఉన్నాయి, మంచి మంచి విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయటం మంచిది అనిపిస్తుంది. ఈ ఇట్లాంటి వాటి మీద ఏముంది, వాడికి ఇంతవరకు తెలవలేదు. ఏమనంటే బూతులు బూతులు బూతులు, ఇట్లాంటి బూతులతోటి ఎవరందరికి మెసేజ్లు పెట్టి నేను పోలీస్ స్టేషన్ అంటే పోలీస్ స్టేషన్కి పోతే ఏమైంది అది కూడా వాళ్ళకి తెలుసుకునే స్టేజ్లో లేదు. నేను పోలీస్ స్టేషన్కి పోతే వచ్చింది రారా అని ఎందుకంటారు? పోలీస్ స్టేషన్కి పోతే వాట్సాప్ మెసేజెస్ అన్నీ అంటే ఎంత స్ట్రాంగ్ ఎవిడెన్స్ అంటే అంత స్ట్రాంగ్ ఎవిడెన్స్. అవన్నీ కూడా తెలుసుకునేది నా నేను తిట్టా నేను తిట్టా నేను తిట్టా నేను తిట్టా, అవి కూడా బూతులు గలీజ్గా ఎంత గలీజ్గా తిట్టగలరంటే అసలు అంత గలీజ్ తిట్లు నేను ఇంతవరకు చూడలేదండి. అంత గలీజ్గా రాయగలరా అని. అంత గలీజ్గా రాసినప్పుడు నేను ఎంత టైం వేస్ట్ అయ్యింది, ఆ టైం ఎందుకు, ఆ టైంని వేరే వాడి దానికి యూజ్ చేసుకోవచ్చు కదా. ఏం సాధిస్తున్నారు అంత అంత రాసి ఏం సాధించారు, ఎన్ని రూపాయలు వచ్చినాయి వాళ్ళకి, ఇవన్నీ ఏం అనిపించదా వాళ్ళకి? ఏందో మరి వీళ్ళ వేషం వీళ్ళ కథ ఇట్లాంటివి అనమాట. టైం ఎందుకంటే అదే అంటారు, టైం is money అంటే అది కూడా అది ఊరికనే అన్నారులే అయిపోయింది కాదు, అందులో మీనింగ్ ఏంది, అది ఎందుకు అన్నారు అనేది కూడా టైం వాల్యూ, టైం వాల్యూ అనేది ఒకటి. ఎందుకంటే మన భవిష్యత్తు దాని మీద చాలా డిపెండ్ అయ్యి ఉంటుంది. అంతేగాని నువ్వు ఎక్కువ టైంకి విలువ ఇచ్చి టైంలో చదువుకోవటం ఏదో ఒకటి ఇట్లాంటివి చేయాలి. కానీ ఇవన్నీ చేస్తే ఏమొస్తుంది? ఏది రాదు. రూపాయి రాని పనిని అసలు కేరే చేయకూడదు. అసలు దగ్గరికి కూడా పోకుండా ఉండటం మంచిది. మన.